ఉన్నప్పటికీ లోపల ఏమీ జరగట్లేదని కాదు. ఎంతోమంది వేదనలో వచ్చారు, ఎంతోమంది హృదయంలో కలవరముతో వచ్చారు, బాధతో వచ్చారు. కానీ ఆయన సన్నిధికి వచ్చినప్పుడు విశ్వాసంతో వచ్చారు. మన దేవుడు ప్రేమించే దేవుడు, ఆయన మనల్ని కరుణించే దేవుడు, ఆయన మన గురించి ఆలోచించే దేవుడు. ఈరోజు నువ్వు వచ్చి నన్ను ఆరాధించాలి, నువ్వు ఎలాగున్నా పర్వాలేదు, నిన్ను పట్టించుకోననే దేవుడు కాదు. నీ హృదయంలో ఏదున్నా కూడా దాన్ని ఆయన మాట ద్వారా, ఆయన యొక్క మినిస్ట్రీ ద్వారా ఈరోజు నీ హృదయాలను తాకాలనుకుంటున్నాడు. ఎందుకంటే చాలాసార్లు బయటికి అరవచ్చు, చాలామంది బయటికి అరుస్తున్నారు, కానీ లోపల ఉన్న హృదయాన్ని అలాగే అదే విరిగి నలిగిన స్థితిలో మళ్ళీ తీసుకొని వెళ్తున్నారు.
ఆమేన్.
చూడండి, తల్లిదండ్రులు ఉన్నారనుకోండి, ఒక పిల్లలకి ఎగ్జామ్స్ ఉంది, ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ చేసి చదవాలి, మీరు మంచిగా చదవాలంటారు. కానీ ఆ రోజే వాళ్ళకి అనారోగ్యంగా ఉండనుకోండి, ఎగ్జామ్ రాయమంటారా, ఇంట్లో ఉండమంటారా? ఇంట్లో ఉండమంటారు. వారి ప్రేమ అలాంటిది. ఆ వాళ్ళకున్న ఆరోగ్యము ముఖ్యం, వారు ముఖ్యము, వారి చదువు ముఖ్యము కాదు. ఈరోజు కూడా నీ యొక్క హృదయము ముఖ్యం, నీ యొక్క జీవితం ముఖ్యం. నీ జీవితంలో ఏమవుతుందో, నీ జీవితంలో ప్రతి విషయంలో విజయం ఆయనకు ముఖ్యం. నువ్వు బయటికి ఎలాగున్నా కూడా ఆదివారం రావాలి, నన్ను ఆరాధించాలి, ఎవరికి ఏమి చెప్పకుండా వెళ్ళొద్దు అనేది కాదు. చాలాసార్లు విశ్వాసము గురించి బోధించినప్పుడు అది సరిగా అర్థం కానప్పుడు, విశ్వాసం అంటే సత్యాన్ని బయటికి చూపించకపోవడం కాదు. నా పక్క